అందరి దృష్టిని ఆకర్షించే నియోజకవర్గం కృష్ణా జిల్లాలోని gudivada. కళలకు కేంద్ర బిందువే కాదు, రాజకీయాలకు గుండె లాంటిది gudivada. ఒకప్పుడు కృష్ణా జిల్లా రాజకీయమంతా gudivada నుంచే. పచ్చని పొలాలు, పల్లె సీమలు, అనుబంధాలు, ఆత్మీయతకు చిరునామా ఈ పచ్చటి సీమ. ఎందరో మహానుభావులు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి దేశ విదేశాల్లో కీలకమైన బాధ్యతలు చేపట్టి ఈ ప్రాంతానికి పేరు తెచ్చారు. రాజకీయ, సినీ రంగానికి పుట్టినిల్లు. ఎందరో సినీ ప్రముఖులు ఈ గడ్డ నుంచి వెళ్లి వెండి తెరపై వెలుగొందిన వారే. ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కైకాల సత్యనారాయణ వంటి వారంతా ఇక్కడి నుంచి చిత్రసీమకు వెళ్లిన వారే. gudivada అనగానే గుర్తుకు వచ్చేది కొడాలి నాని పేరు. ఇప్పటి వరకు వరుసగా 4 సార్లు గెలిచారు ఆయన. ఈ నియోజకవర్గంలో రాజకీయంగా కమ్మ కులస్తులకు పూర్తి ఆధిపత్యం ఉంటుంది. నియోజకవర్గంలో gudivada, నందివాడ, గుడ్లవల్లేరు మండలాలు ఉన్నాయి. సామాజిక వర్గాల వారీగా చూస్తే ఎస్సీ మాలలది మెజారిటీ. కాపు, యాదవ, గౌడ, కమ్మ ఓటర్లు వరుస క్రమంలో ఉంటారు. ముస్లిం, గౌడ కులస్తుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. పునర్విభజనకు ముందు కమ్మ, యాదవుల మధ్య వైరం ఉండేది. తర్వాత కమ్మ కులస్తులకు సానుకూలంగా మారింది. gudivada అసెంబ్లీ స్థానానికి 18 సార్లు ఎన్నికలు జరిగాయి. టీడీపీ 8 సార్లు గెలిచింది. కాంగ్రెస్ కు 6 సార్లు విజయం వరించింది. సిపిఐ 2 సార్లు, వైసీపీ 2 సార్లు గెలిచాయి. ఎస్సీ రిజర్వ్డ్ స్థానంగా ఉన్న సమయంలో 3 ఎన్నికల్లో ఎస్సీలు ప్రాతినిధ్యం వహించారు. వారిలో గంజి రామారావు 2 సార్లు గెలిచారు. కమ్మ కులస్తులు 10 ఎన్నికల్లో గెలిచారు. వారిలో కొడాలి నాని 4 సార్లు, 2004, 2009 టీడీపీ తరపున 2 సార్లు గెలిచారు. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్లారు. ఆ పార్టీ తరపున 2014, 2019 ఎన్నికల్లో 2 సార్లు విజయం సాధించారు. కొడాలి నానికి ముందు అదే కులస్తుడు ఎన్టీ రామారావు కూడా 2 సార్లు గెలిచారు. 1983, 85లో ఇక్కడి నుంచి ఎన్టీఆర్ గెలుపొందారు. 1985లో 3 చోట్ల గెలిచిన ఘనత ఎన్టీఆర్ సొంతం. ఎన్టీఆర్ రాజీనామా చేసిన స్థానంలో గెలిచిన రావి శోభనాద్రి చౌదరి 1985, 1994 ఎన్నికల్లో గెలిచారు. 1999లో గెలిచిన ఆయన కుమారుడు హరగోపాల్ మరణించడంతో రెండో కుమారుడు వెంకటేశ్వరరావు 2000వ సంవత్సరంలో జరిగిన ఉప ఎన్నికలో గెలిచారు. ఈ నియోజకవర్గంలో యాదవులు 5 సార్లు గెలిచారు. వారిలో కటారి సత్యనారాయణ 2 సార్లు, ఆయన తనయుడు ఈశ్వర్ కుమార్ ఓసారి గెలిచారు. ఈశ్వర్ కుమార్ కొంతకాలం మంత్రిగాను ఉన్నారు. 2019 ఎన్నికల్లో 3 చోట్ల జనసేన అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరించగా అందులో gudivada కూడా ఒకటి. gudivadaలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి కొడాలి నానికే మళ్లీ వైసీపీ టికెట్ దక్కింది. కొడాలి నానికి ఎట్టి పరిస్థితుల్లోనూ చెక్ పెట్టాలనే పట్టుదలతో ఉంది టీడీపీ. ఆ పార్టీ వెనిగండ్ల రాముకు టికెట్ కేటాయించింది. ఇక్కడ వర్గపోరు టీడీపీని ఇబ్బంది పెడుతోంది. పార్టీ 3-4 గ్రూపులుగా విడిపోయింది. ఎన్ఆర్ఐ అయిన వెనిగండ్ల రాము తన ట్రస్ట్ ద్వారా ఎస్సీ ఓట్లను టార్గెట్ చేసుకుని రాజకీయం చేస్తున్నారు. నియోజకవర్గంలోని చర్చిలన్నింటినీ ఓసారి చుట్టేసిన రాము ఎస్సీ సామాజిక వర్గాన్ని ఆకట్టుకునేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాము భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో ఈ విషయాన్ని ఆ సామాజిక వర్గంలోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.